వేములవాడ పట్టణంలో వారం రోజుల క్రితం శబరిమల పాదయాత్రకు వెళ్తూ ఉండగా వంకపల్లి హరీష్ ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ లో మరణించడం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతూ లయన్స్ క్లబ్ తరపున అధ్యక్షులు కటకం శ్రీనివాస్ ఆధ్వర్యంలో 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కార్యక్రమంలో ZC Maram Kumar, district coordinator Teegala Venkateswararao, secretary Bashetti Srinivas, కోశాధికారి వరాల వెంకటకృష్ణ, లయన్స్ క్లబ్ సభ్యులు కౌన్సిలర్ నిమ్మశెట్టి విజయ్, గోలి మహేష్ గారు, నిజాం నరేందర్, వంగపల్లి ప్రశాంత్ పాల్గొన్నారు.
పట్టణ లయన్స్ క్లబ్ అధ్యక్షులు కట్కం శ్రీనివాస్ గారు, మా జెర్సీ మారం కుమార్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సభ్యులందరం కలిసి మరి గత శనివారం నాడు చనిపోయినటువంటి వంగపల్లి హరీష్ కుటుంబానికి మా వంతుగా సహాయం అందించడం కొరకు మరి ఈరోజు ఆర్థిక సహాయం చేయడం కొరకు వారి ఇంటికి రావడం జరిగింది. మరి ఆ భగవంతుడు వీరి కుటుంబానికి మనోధైర్యం ఇచ్చి హరీష్కు ఆత్మశాంతిని ప్రసాదించాలని మరి ఈ యొక్క సేవా కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి లయన్స్ క్లబ్ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు వేములవాడ పట్టణంలోని గత శనివారం ప్రమాదవశాత్తు మృతి చెందిన హరీష్ కుటుంబానికి మా వేములవాడ పట్టణ లయన్స్ క్లబ్ తరపున ఈరోజు వారికి ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆ తీరని లోటు చేసిన ప్రగాఢ సానుభూతితో ఈరోజు వేములవాడ మా లయన్స్ క్లబ్ ఆలోచించి వారందరి సహాయంతో, లయన్స్ క్లబ్ మెంబర్ దాతల సహాయంతో ఈరోజు అధ్యక్షులు గౌరవ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మా లయన్స్ క్లబ్ మెంబర్లు అందరి ఆధ్వర్యంలో వారికి 20,000 రూపాయల ఆర్థిక సాయం జరిగింది. అదేవిధంగా ఆ భగవంతుడు ఆ తీరని లోటుని ఏ విధంగా సంవత్సరం ఆ భగవంతుడు వారికి ఇలాంటి దృక్పథం జరగకుండా చూసి చేసినందుకు భగవంతుని మేము వేడుకుంటూ ఆయన ఆత్మ శాంతి కలగాలని మా వేములవాడ పట్టణ లయన్స్ క్లబ్ తరపున కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు స్థానిక వేములవాడలో కోట్ల బస్టాండ్లో భీమేశ్వర గార్డెన్ వద్ద పోయిన శనివారం వంగపల్లి హరీష్ స్వామి అయ్యప్పమాల ధరించి శబరిమల పాదయాత్రకు వెళ్లే సమయంలో ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. ఇట్టిదానికి స్పందిస్తూ మా లయన్స్ క్లబ్ తరపున వారికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మా జెర్సీ గారు మారం కుమార్, మా సెక్రటరీ బాషెట్ శ్రీనివాస్ గారు, మా కోశాధికారి వరాల వెంకటకృష్ణ గారు, మాజీ సెక్రటరీ మా నిజాం నరేందర్ గారు, గోలి మహేష్ గారు, నిమ్మశెట్టి విజయ్ గారు, వంగపల్లి ప్రశాంత్ గారు హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.